విజయ డైరీలో చలసాని ఆంజనేయుల అక్రమాలపై వెంటనే విచారణ చేపట్టాలని, విజిలెన్స్ ఏసీబీ దాడులు చేయాలని సీఎంను కోరతానని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పేర్కొన్నారు. ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ వాళ్లతో అంటకాగి తెలుగుదేశం ఎమ్మెల్యే అయిన నాపై బురద చల్లాలని చూస్తాం అమానుషమన్నారు. గడిచిన ఐదేళ్ల కాలంలో విజయ డైరీ బూతులను ఎక్కువగా వైసీపీ వారికి ఇచ్చిన ఘనత చలసాని ఆంజనేయులకి దక్కిందని ఆయన ఆరోపించారు. వెంటనే విచారణ చేపడితే చలసాని అవినీతి భాగోతం బయటపడుతుందని ఆయన పేర్కొన్నారు.
రెండు వేల పంతొమ్మిదిన దేవినేని ఉమామహేశ్వరరావు జీవితాన్ని కూడా బలి చేశాడు. అతను పదవి ఇప్పిస్తే స్థానిక శాసనసభ్యుడితో స్థానిక శాసనసభ్యుడితో సహకారంతో అయ్యానన్న లాయల్టీనో ఇంటిగ్రిటీనో కరేజెసో నాకైతే తెలవదు. కానీ నేను ఇన్ఛార్జ్గా ప్రకటించిన తర్వాత ఎప్పుడు నన్ను వచ్చి అతను కలవలా. కానీ వల్లభనేని బాలశౌరి గారిని జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పిలిచినప్పుడు మాత్రం కలిశాడు. ఇది ముమ్మాటికి నిజం. రెండు, ఇతను ఈ రిపోర్టర్తో మాట్లాడే ఇప్పించింది కూడా నా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి. ఇవాళ పొద్దున్నే ఐదు గంటల ముప్పై నిమిషాలకు సూపర్వైజర్ వెంకటేశ్వరం రెడ్డి సాక్షి పేపర్ కొనుక్కురమ్మన్నాడు. సాక్షి పేపర్ చదివాడు. అలాగే ఇంటెలిజెన్స్ ఎస్ఐ శ్రీనివాసరావు శ్రీనివాస్ శ్రీనివాస్ ఆయన ఫోన్ చేసి ఇవన్నీ ఎంక్వైరీ చేయమని చెప్పాడు. అరే బాబు, రాజకీయాల్లో రాకముందు నీ స్థాయి ఏంటి, నీ బతుకేంటి, నా బతుకేంటి? నా ట్యాక్స్, నేను అమెరికాలో నా ట్యాక్స్ నేను కట్టేదే రెండు మిలియన్లు. నువ్వేం చేసావు, నువ్వేం చేసి డబ్బు సంపాదించావు నువ్వు చెప్పాలి, ప్రజలకు చెప్పాలి. నువ్వు వైసీపీతో అంటకాగింది నిజమా కాదా? రామవరపాడులో నా గుండెల మీద నా బొమ్మ కానీ ఇక్కడ కానీ నా ఫోటోలు ఇస్తున్న నలభై ఐదు మంది నియోజకవర్గం నేను ఏమి చేయాలి ఎస్సీ సోదరులు. అలాగే ఒక అతను రామవరపాడులో కుమారుడు ఉంటాడు, అతను మైక్ పెట్టండి, బోరు యార్లగడ్డలు దాసి ఉంటుంది పచ్చబొట్టు. అతనికి నువ్వు విజయ డైరీ బూత్ ఇచ్చావా లేదా? ఆ రోజు వంశీతో కలవట్లేదని నేను వైసీపీలో ఉన్నప్పుడు నా వర్గం కలవట్లేదని నువ్వు ఎన్ని బూతులు ఇచ్చావు? తక్షణం విచారణకు ఆదేశించమని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను. విజిలెన్స్ ఏసీబీ చేస్తే ఇతను భాగోతం బయటపడుతుంది. అలాగే ఇతను ఎవరితో అంటగాగాడో పూర్తిగా బయటకు వచ్చే పరిస్థితి. అలాగే గౌరవ మంత్రి లోకేష్ బాబును కూడా మీడియా ద్వారా అభ్యర్థిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి చీడ పురుగుల్ని ఊరుతో చూస్తా ఊరుకోకూడదు సార్. ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే ఇతను మేనేజ్ చేస్తంలో అందరిని మేనేజ్ చేస్తాడు. నా కోసం నేను ఇన్ఛార్జ్ గా ఉంటే ఏ రోజున నా విజయాన్ని కాంక్షిస్తూ నా ప్రచార రథం ఎక్కలా, నా ఎక్కపోతే ఎక్కపోయాడు, నేనే ఉంది ఇన్ఛార్జ్ నా రోజు వాడు ఎమ్మెల్యే అంతే. కానీ నేను పార్టీలో చేరదామని చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత మంచి రోజు ముహూర్తం తర్వాత రోజు ఉంది, లోకేష్ బాబు దగ్గర చేరమంటే లోకేష్ బాబు గారి దగ్గర చేరదామని మర్యాద కలిస్తే నేను నెక్స్ట్ డే బహిరంగ సభలో చేరాలి. కానీ నా నియోజకవర్గంలో లోకేష్ బాబు పాదయాత్ర నడుస్తుంటే నేను ఇవాళ చేరకుండా రేపు చేరటం కరెక్ట్ కాదని నా డ్రైవర్ని షూస్ తెచ్చిపెట్టి బాబు ఇంటికి వెళ్ళని చెప్పి వాకింగ్ షూ చెప్పులేసుకెళ్ళాను. షూస్ తెప్పించుకుని నేను లోకేష్ బాబుతో నడిచాను. కానీ లోకేష్ బాబు పాదయాత్రలో ఏనాడు ఇతను కనపడలా. తెలుగుదేశం పార్టీ ద్వారా లబ్ధి పొంది ఈ విజయ డైరీ చైర్మన్ పదవి పొంది కనపడలా. మేడం గారు వస్తే జంక్షన్ కనపడలా. ఏ పోరంలో కూడా వచ్చిన జంక్షన్ లో యాక్షన్ చేసి ఓ ఫోటో ఇచ్చి యాక్షన్ చేసే మనిషి నీ బతుకెంత నువ్వెంత అని అడుగుతున్నా. అలాగే ఇవన్నీ తీసేసిన నాకు రాపోయినా, లోకేష్ బాబు గారికి రాపోయినా, మేడం వచ్చినప్పుడు రాపోయినా ఈ ఈ పదవి నీకు పెట్టిన భిక్ష చంద్రబాబు గారి భిక్షతో నువ్వు పదవి పెట్టుకున్నావు. నాకేం జగన్మోహన్ రెడ్డి నేను పదవి ఆయన ఇస్తే నేను మోసం చేసి రాలా. ఇడియట్ లాంటి ప్రేలాపన పేర్లాపన మీ ద్వారా హెచ్చరిస్తున్నా. నువ్వు పార్టీలో ఉంటే పార్టీలో తెలుసుకో, నువ్వు సాక్షితో అంటగలుగుతావా? అలాగే మా అందరిది పక్కన పెడితే గౌరవ ముఖ్యమంత్రి ఈ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు గారి నలభై ఐదు సంవత్సరాలు చాకరీ చేస్తే ఈ రాష్ట్రానికి గత వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులు అరెస్ట్ చేస్తే గన్నవరంలో రాత్రి పన్నెండు గంటల నుంచి పొద్దున ఆరు గంటల వరకు విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు, ఎనికేపాడు, ప్రసాద్ వేల సంఖ్యలో లక్షలాది మంది రోడ్డు మీదకి వచ్చి దానికి ముందు క్యాండిల్ ర్యాలీలు పెట్టినప్పుడు నువ్వు ఒక క్యాండిల్ పట్టుకున్నావు ఇడియట్ అని అడుగుతున్నాను నేను నీ ద్వారా. అలాగే నువ్వు అంతగా ఇది వైసీపీ వాళ్ళ కాదని అడుగుతున్నావు. నువ్వు నాతో నువ్వు సూపర్వైజర్తో పేపర్ తెప్పించుతావు, నీ బతుకంతా నువ్వు సాక్షితో ఆర్టికల్ రాపిస్తావు, ఇంటెలిజెన్స్ ఎస్ఐ శ్రీనివాస్తో మాట్లాడి నా గురించి ఎంక్వైరీ చేస్తావు. ఏం చేపిస్తావు నా గురించి? నేను నీలా రైస్ మిల్ గుమస్తాగా పనిచేశానా? నీ ఆస్తి ఎంత వాడా? తక్షణం A C B A C B and vigilance enquiry అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారికి ఈవినింగ్ అపాయింట్మెంట్ అడిగి ముఖ్యమంత్రి గారిని కలిసి ఎట్టి పరిస్థితుల్లో విచారణ చేస్తుందిగా కోరుతా. నువ్వు అంటగాగింది ఎవరితో? ఎన్ని బూతులు ఎవరికి ఇచ్చావు నువ్వు? నీకు దమ్ముందా? నేను ఇచ్చా. కేడీసీసీ బ్యాంక్ నేను చైర్మన్ గా పనిచేసినప్పుడు ఎంక్వైరీ చేయమని. నీకు దమ్ముంటే నువ్వే అడుగు, ప్రెస్ మీట్ పెట్టు. నువ్వు నువ్వు ఊరినే ఆడ దగ్గర ఏళ్ళ దగ్గర తిరగటం, ప్రేలాపనలు పంచడం, నువ్వు చేసిన పనులు ఎన్ని బూతులు ఇచ్చాడు ఆ లెక్కదేంటి? నువ్వు చైర్మన్ గా రెండు వేల పంతొమ్మిది మే ఇరవై రెండున ఎన్నికల ఎన్నికల కౌంటింగ్ ముందు.